ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము లక్ష్మణ్ ఆధ్వర్యంలో పండగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. దుద్దెడ అంబేద్కర్ సంఘం నాయకులతో గ్రామంలోని వివిధ సంఘాలు, ప్రధాన పార్టీల యువకులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి ప్రభుత్వాలు రాజ్యాంగంలో ఉన్న నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలన్నారు. కొంతమంది రాజ్యాంగాన్ని మారుస్తామంటూ మాట్లాడడం సరైంది కాదని మండిపడ్డారు. నేడు ప్రజలంతా తమ ఓటు హక్కును వినియోగించుకుని స్వేచ్ఛగా బ్రతుకుతున్నారంటే అది అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే సాధ్యమైందని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనను ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి పల్లె రాజశేఖర్, జనరల్ సెక్రటరీ బాకీ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వానే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్ళల్లో ఏటికి ఎదురీదే ఉద్యమన వైసాగాలు.
కొనసాగిద్దాం మానీల ఆశయాలను.